కూడా పనిచేయాలా. ఇక్కడ కాలనీలో వాస్తవానికి మొదట తాగునీళ్ళు లేకుండే, కనెక్షన్ లేకుండే, చి- చ- మ- ఎందుకంటే చైర్మన్ దగ్గర నుండి పనులు చేయించిన బాగా గుర్తుంది, వారు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఏమైనా పని చేద్దామంటే వాస్తవంగా ఇల్లు ఎవరు అడుగుతలేరు, మేము లేవు అవసరం లేదు అనుకున్నాం. మేము కూడా వాటర్ రిజర్వాయర్ కడదామంటే కూడా ఆ రోజు మనకు అడ్డంకులు వచ్చినాయి. కాబట్టి అన్నింటినీ అధిగమించినాం మనం. రిజర్వాయర్ కట్టడం కానీ, వాటర్ లైన్స్ తీసుకోవడం కానీ, స్ట్రీట్ లైట్ వస్తూ ఉంటే లైటింగ్ మంచిగా అనిపిస్తుంది. చీకట్లు వస్తుంటే ఎప్పుడు వచ్చినా మబ్బులు వస్తుంటే మీరు ఎప్పుడు చీకటి చీకటి ఉంటుండే. డిఫరెన్స్ కనపడుతోంది. వార్డులో చాలా పెద్ద ఎత్తున పనులు జరిగినాయి. మిగిలిపోయిన పనులన్నీ కూడా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఒకటి మెయిన్ రోడ్ ఒకటి ఉన్నది. డెఫినెట్ ఇప్పుడే దాన్ని ఎస్టిమేట్ చేసి చెప్పినామన్నా ఇట్లా ఇట్లా చేద్దాం, బడ్జెట్ ఎస్టిమేట్ చేద్దామంటే చేసుకుందాం తప్పకుండా, ఏదో రకంగా చేసి రోడ్ పూర్తి. నెలలు గత ముందు కొంచెం పని అవుతుంది, ఒక వన్ టూ మంత్స్ దీనికి కూడా పడుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా కొంచెం ఆలస్యమైన అటు ఇటు అయినా పని వాడడం ఖాయంగానే కొంచెం అడ్జస్ట్మెంట్, కొత్త కొత్త సిస్టమ్ కావాలా, కొత్త అడ్జస్ట్మెంట్ కావాలా, వాళ్ళంతా కూడా అడ్జస్ట్మెంట్ కొంచెం టైం పడుతుంది. కాబట్టి ఈ ట్రాన్సిషన్ పీరియడ్లో కొంచెం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి పట్టే బదులు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది. కాబట్టి నేను ఇంతకుముందు మరి ఈ రివ్యూ పెడదాం అనుకుంటే డిసెంబర్ లాస్ట్ వారం వరకు అన్నీ కూడా ఎక్కడెక్కడ సెటిల్ అయితే జనవరి సెకండ్ వీక్లో అన్ని రివ్యూ తీసుకొని ఈ పనులను ఎట్లయితే పూర్తి చేయాలో తప్పకుండా పూర్తి చేస్తాం. ఇక్కడ రోడ్డు విషయమే కానివ్వండి, ఇంతకుముందు శ్రీధర్ గారు చెప్పినట్టు వాటర్ కూడా నేను ఇప్పుడే రవీంద్ర గారు చెప్పాను, ఆ వాటర్ విషయమే కానివ్వండి. మరి ఇక్కడ ఓపెన్ జిమ్ అయితే గతంలో నేను అనుకున్నాం కానీ మరి ఎలక్షన్ కోడ్ దిక్కు అయింది, దాన్ని కూడా చైర్మన్ గారు తప్పకుండా టేకప్ చేద్దాం అంటున్నాడు. మూడోది కమ్యూనిటీ హాల్ గురించి నేను ఒకటి మీకు మాట ఇస్తా ఉన్నాను తప్పకుండా, ఎందుకంటే మున్సిపల్ నిధులకి పెట్టడం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి కాబట్టి ఈ మార్చి థర్టీ ఫస్ట్ తర్వాత మన కొత్త బడ్జెట్ వస్తుంది. కాబట్టి దీన్ని టార్గెట్ పెట్టి ఇమీడియట్ కమ్యూనిటీ హాల్ అంటే నేను ఆల్రెడీ మీకు గతంలో మాట ఇచ్చిన, దీనికి టైం పెట్టుకోవాలి, six months to eight months పెట్టుకోవాలి. ఎందుకంటే మన పార్క్ స్థలాలను కట్టాల్సి వస్తుంది కాబట్టి మా నిధులు తీసుకొచ్చి సిడిపి నిధులైనా సరే లేకపోతే చక్కగా ఒక హాల్ కూర్చోడానికి, మీటింగ్ పెట్టుకోవడానికి, మాట్లాడడానికి తప్పకుండా ఆ కమిటీ హాల్ పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా మనవి చేస్తా ఉన్నా. మా గుప్తా గారు అదే అడుగుతా ఉన్నారు. మా గుప్తా గారు యంగ్ మ్యాన్, ఆయన సీనియర్ సిటిజన్ కన్నా కనపడట్లా, ఆయన ఎంత జోష్ ఉన్నాడు, ఎంత యాక్టివ్ ఉన్నాడు. ఇల్లు కట్టుకుని వచ్చినాం సార్, ఇక్కడ మాకు వచ్చిన వాటర్ కనెక్షన్ మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. రాబోయే సంవత్సరం అలా రెండు సంవత్సరాల లోపల కాలనీలో పెద్ద ఎత్తున ఇల్లు వస్తాయి. ఇంకా మీ పైన భారం పెరుగుతుంది, బాధ్యత పెరుగుతుంది.